నమస్తే, SR7TV news కి స్వాగతం. ఆడపిల్లలను రక్షిద్దాం, ఆడపిల్లలను చదువునిద్దాం. కరిగి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలికోరత పాఠశాలలో అంతర్జాతీయ బాలికా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించిన డిప్యూటీ హెల్త్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ మహమ్మద్ రఫీ. అన్నమయ్య జిల్లా కలికిరి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలికోరత పాఠశాలలో హెచ్ఎం జయమ్మ అధ్యక్షతన బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని డిప్యూటీ హెల్త్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ మహమ్మద్ రఫీ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డిహెచ్ఈఓ మహమ్మద్ రఫీ మాట్లాడుతూ, ప్రస్తుతం బాలుర, బాలికల పిల్లల లింగ నిష్పత్తి మన జిల్లాలో 916 ఉందని, అనగా 1000 మంది బాలురకు 916 మంది బాలికలు ఉన్నారని అన్నారు. లింగ వివక్షత వల్లనే ఇలా జరుగుతుందని, ఇందుకే గర్భస్థ పిండ లింగ నిర్ధారణ చట్టం 1994 అమలులోకి వచ్చిందని అన్నారు. దీని ప్రకారం పుట్టబోయే బిడ్డ ఆడ లేక మగ అని తెలుసుకోవడం చట్టరీత్యా నేరమని, ఈ చట్టాన్ని ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేశారు. స్కానింగ్ అనే ప్రక్రియ గర్భంలో ఉన్న శిశువు యొక్క ఆరోగ్య పరిస్థితి తెలుసుకోవడానికి తప్ప లింగం తెలుసుకోవడానికి కాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం జయమ్మ, ఈపీటీ చిన్నప్ప, ఎంపీహెచ్ ఎస్ సుధాకర్, ఎంఎల్హెచ్ పి గీత, ఏఎన్ఎంలు రెడ్డి, బి అమ్మాజీ, ఆశా కార్యకర్తలు లలిత, ఉపాధ్యాయ బృందం, ఆశా కార్యకర్తలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఆర్పి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు. అమ్మాయి అబ్బాయి ఇద్దరూ సమానమే. ఇద్దరిని స్వేచ్ఛగా పెరగనిద్దాం. కుడి చేయి పైకి లేపండి. కుడి చేయి పైకి లేపండి. Raise your right hands. కూతురు అంటే ఒక ఆణిముత్యం. భ్రూణ హత్యల నిర్మూలనే మన లక్ష్యం. ఆడపిల్లల సంరక్షణే మనందరి బాధ్యత. సాధిద్దాం, సాధిద్దాం, సమాన లింగ నిష్పత్తిని సాధిద్దాం. నేటి బాలికే రేపటి అమ్మ. బాలికల సంరక్షణ మనందరి బాధ్యత. లింగ వివక్షత అంతం మనందరి పంతం. ఆడపిల్ల చదువు కుటుంబానికి వెలుగు. జై హింద్.
భోజనంలో పెట్టేటివన్నీ తినాల. ఉత్త నీళ్ళ రసం తినేసి మిగతావన్నీ పడేయకూడదు. అట్లా చేస్తే మీకే ఆరోగ్యం దెబ్బతిని మీకు రక్తహీనతకు గురయ్యి ఎగ్జామ్స్ సరిగ్గా రాయలేరు, పాఠాల మీద క్లాస్లో కాన్సన్ట్రేషన్ చేయలేరు, అది ఇబ్బంది అవుతుంది.
సో ఇది మనకు మాల్ న్యూట్రిషన్, అదేవిధంగా రక్తహీనత, ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి మీకు ఆల్రెడీ చెప్పే ఉంటారు, చెప్పారు కదా. సో ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మీద మీకు అవగాహన ఉంది, ఆల్రెడీ ICDS department వాళ్ళు కూడా చెప్పున్నారు. సో ఏదైతే మనకు చెడు స్పర్శ, మంచి స్పర్శ, వాటి మీద మీరందరూ అవగాహన కలిగి ఉండాలా. సో ఎవరైనా మీరు ఈ కొన్ని వివిధ పల్లెల నుండి ఇక్కడికి వస్తూ ఉంటారు, మనం ఆటోల నుంచో బస్సు నుంచో వస్తుంటాము. మీరేం చేస్తారు, బస్సు ఆటో లేనప్పుడు ఎవరన్నా లిఫ్ట్ చేస్తామని చెప్పి మిమ్మల్ని పిలుచుకొని పోయినప్పుడు కూడా అలా నమ్మి వెళ్ళకూడదు. వీలైనంత వరకు మీకు అందరికీ కూడా టోల్ ఫ్రీ నెంబర్స్ తెలిసి ఉండాలా. తెలుసా టోల్ ఫ్రీ? వీటితో పాటు కూడా మీరు అదనంగా మీ పేరెంట్స్ కూడా చెప్పి మనకు గ్రామీణ ప్రాంతాల్లో చౌకగా లభించేటువంటి ఆకుకూరలు అవన్నీ కూడా, మునగాకు తాలింపు, గోగాకు పప్పు, అదేవిధంగా బీట్రూట్ తాలింపు, ఇటువంటివన్నీ కూడా సంతలో దొరికేటివి మీ పేరెంట్స్కి తెప్పించుకొని చేయమనల్లా. బొప్పాయి ఆకు, అది పసుపు రంగులో ఉండేటువంటి ఫ్రూట్స్ ఏవేవి పసుపు రంగులో ఉండేటివి? పరిందికాయ ఉంటుందా, మ్యాంగో ఉంటుందా, అరటిపండు ఉంటాయా, ఇవన్నీ బాగా తినాలా. వీటిల్లో విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది, కంటి చూపు లోపం రాదు, రక్తహీనతకు గురి కారు. దీంతో పాటు కరెక్ట్గా పీరియడ్స్ రావడము, కరెక్ట్ టైంకి ఏజ్ అటైన్ కావడము, ఈ మెదడు చాకచక్యంగా ఉండడము, హెల్తీగా ఉంటారు. ఇప్పుడు ఎప్పుడైతే మీరు కరెక్ట్గా పీరియడ్స్ రాకుండా మిస్క్యారేజ్ రావడము, ఇన్ టైంకి రాకుండా తొందర తొందరగా రావడం ఇట్లాంటివి వస్తే భవిష్యత్తులో మీకు PCOD సమస్యలు వచ్చి ఇబ్బంది పడతారు. మహిళా శక్తికి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్స్ ఈ 100, 112, 181 ఈ 3 నెంబర్లకు ఎప్పుడైనా మీరు అత్యవసరంలో సహాయం అవసరమైనప్పుడు వారికి కాల్ చేసి మీరు ఏదైతే మీరు ప్రమాద సమయంలో ఉన్నప్పుడు అడిగినప్పుడు వెంటనే చెప్తారు. మీరు ఏదైనా ఆటోలో అట్లా వెళ్ళేటప్పుడు ఒకవేళ ఇన్ కేస్ మీకు పక్కన ఉన్న వాళ్ళ దగ్గర మొబైల్ ఉంటే ఆ ఆటో నెంబర్ కూడా మనము ఈ దిశ యాప్ అంటాం, శక్తి యాప్, ఆ శక్తి యాప్లో మీరు దాన్ని ట్రాక్ చేస్తే కూడా మీ వరకు వస్తుంది. కాబట్టి ఎవరైనా మిమ్మల్ని తగలనాని ప్రదేశాల్లో, అంటే ముఖ్యంగా చెస్ట్ పైన కావచ్చు, తొడల పైన అట్లా మిమ్మల్ని టచ్ చేసినప్పుడు వాటిని బ్యాడ్ టచ్ అంటారు. అటువంటివి ఏదైనా చేసి మిమ్మల్ని ఏదైనా ఆశ చూపించి మీ నాన్న పిలుస్తున్నాడు రమ్మని చెప్పడము, మీకు ఏదైనా ఆర్నమెంట్స్ చూపించి ఇస్తామనేటప్పుడు లేదా మీ తండ్రి ఆడున్నాడు రా అని చెప్పి పిలిచినప్పుడు మీరు వెళ్ళకూడదు. అట్లా ఎవరైనా మీ పట్ల అసభ్యకరంగా ప్రవర్తించినప్పుడు గట్టిగా కేకలు వేయాలి, అరవాలి. అప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వస్తారు. మనం ఎవరిని కూడా బ్లైండ్గా నమ్మకూడదు. మహిళల్లో 15 గ్రాములు, మగవాళ్ళల్లో 13 గ్రాములు ఉండాలి. యుక్త వయసులో బాలబాలికలు ఉన్నటువంటి వీరికందరికీ కూడా 13 గ్రాములు హీమోగ్లోబిన్ ఉండాలి. హీమోగ్లోబిన్ అనేటువంటిది రక్తం తగ్గిపోతే ముఖ్యంగా మనకు మెదడు యాక్టివ్నెస్ ఉండదు, IQ levels తగ్గిపోతాయి. అదేవిధంగా దాంట్లో ఐరన్ అనేటువంటి మూలకము ఎలిమెంట్ లోపించడం వల్ల మన శరీరంలో ఈ జీవక్రియలన్నీ కూడా స్తంభించిపోవడము, అదేవిధంగా నులి పురుగులు అనేటువంటి వాటి ప్రభావం వల్ల కూడా మనము ఆల్రెడీ ఆల్బెండజోల్ అనేటువంటి ట్యాబ్లెట్లు మీరు ఇంతకుముందు చప్పరించి మింగినారా?
సో ప్రతి సంవత్సరం 2 సార్లు మీకు ఇస్తున్నారు నులి పురుగులు, కడుపులో ఉన్న నులి పురుగులు చనిపోవడానికి. వాటికి ఎందుకు అవి ఉంటే మనకు నష్టం ఏమి? అవి పరాన్నజీవులు, మనం తినే ఆహారం అవన్నీ తిని మనకు రక్తహీనతకు గురి చేస్తాయి. కాబట్టి ప్రతి సంవత్సరం ఆగస్టు, అదేవిధంగా ఇప్పుడు ఫిబ్రవరిలో ఈ డీవార్మింగ్ డే, నులి పురుగుల నిర్మూలన దినోత్సవాన్ని మనం నిర్వహించుకొని దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం చేస్తున్నాము. ప్రతి ఒక్క అమ్మాయి కూడా మీకు ఇచ్చినటువంటి మెను.